బారెడు పొద్దుకనే ఇంకా లేవలేదా అని అనే ఛాన్స్ మా వీధిలో ఎవ్వరికీ దొరకదు. ఎందుకంటే ఉదయం 6 గంటల నుంచి ఆకుకూరలు, కూరగాయలు, పళ్ళు, పువ్వులు ఏదో ఒకటి అమ్ముతాం, లేకపోతే గ్యాస్ స్టవ్ రిపేర్ చేస్తా అని, లేకపోతే సోఫాలు రిపేర్ చేస్తా అని, అలా ఎవరో ఒకరు వస్తూనే ఉంటారు. అలాగ మనకి ఆ వాయిస్ వినిపిస్తూ ఉంటుంది. ఈ సోదంతా ఎందుకు చెప్తున్నానంటే నాకు మందార పూలు, కరివేపాకు రెండు కావాలని వారం రోజుల నుంచి అడుగుతున్నాను. మందార పూలు తెస్తే కరివేపాకు తేవట్లేదు, కరివేపాకు తెస్తే మందార పూలు తేవట్లేదు. కానీ ఈ రోజుకైతే మనకు దొరికే వాటితో పాటు మనకు పాలకూర కూడా దొరికింది. అని చక్క పాలకూర పప్పులో వేసి అందులో కొంచెం మందార పూలు పూజకుంచి కొంచెం కరివేపాకు ఇంట్లో వాడుకోవడానికి ఉంచి మిగిలిన మందారాలు కరివేపాకుతో ఏం చేయాలనుకుంటున్నానంటే నూనె చేయాలనుకుంటున్నాను. దానికి కొబ్బరి నూనె చక్కగా కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్ గానుగ దగ్గర తీసుకొచ్చి దాన్ని పొయ్యి మీద పెట్టా. కొంచెం వేడైన తర్వాత ఫస్ట్ ఇవి వేసాను కరివేపాకు, అండ్ then పువ్వులు వేసి అందులో ఒక పుల్ల పెట్టి ఇలా కలిపాను అనమాట. అదేం పుల్ల అంటే మనం తీసాం కదా కరివేపాకు, ఆ పుల్ల ఉంది కదా, ఆ పుల్లతో చక్కగా కలుపుకున్నాను అనమాట. గరిటె కూడా ఉపయోగించక్కర్లేదు. ఇంకా ఇందులో ఏమైనా రసం ఉంటే కూడా వెళ్ళిపోతుంది కదా, మళ్ళీ అనవసరంగా వేస్ట్ చేయడం ఇష్టం లేక జుట్టు పట్టుకుంటూ ఊడొచ్చేస్తూ పట్టబుర్ర అయిపోద్దేమో అని భయం వేసిన ప్రతిసారి నేను ఈ నూనెను తయారు చేస్తూ ఉంటా. పొడిగైనా అవ్వకపోయినా ఊడడం మాత్రం తగ్గుతుంది, కొంచెం ఒత్తుగా కూడా అవుతుంది. ట్రై చేసి చూడండి.